అందులో వచ్చిన విజువల్స్ బ్రో, గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే, లెజిట్ గూస్ బంప్స్ వచ్చినాయి. చాలా బాగుంది సినిమా అయితే, ఫుల్ ఎంటర్టైనర్, మంచి హిట్ కొట్టేశాడని చెప్పొచ్చు. ఒక పాన్ ఇండియన్ స్టార్ పేరు వచ్చాక ఇది ఒక ప్రాపర్ ఫిలిం ఇప్పుడు పడింది ప్రభాస్కి.
ప్రభాస్తో నెక్స్ట్ ఇంకా డైరెక్టర్ ఎవరైనా సినిమా తీయాలంటే ఎలాంటి అంచనాలు ఉండాలంటావు బాస్?
సారీ,
ప్రభాస్తో ఏ డైరెక్టర్ అయినా ఇంకో సినిమా తీయాలంటే ఎలాంటి ఇంకా అంచనాలు మించిపోవాలంటావు?
ఇంకా ఎంత మించినా మరి ఈ సినిమా మించదేమో అన్న మాత్రం నాకు డౌట్ ఉంది బ్రో. ఇదైతే చాలా బాగుంది, నిజం చెప్తున్నా.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉందంటున్నారు. First half
అంటే ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసుకుంటూ రావాలి కాబట్టి స్లో ఉంటుంది బ్రో. ఎట్లన్నా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చినారు, ప్రాపర్గా చేసినారు, అంతా బాగుంది. మీకు స్లో అనిపించచ్చేమో కానీ అదంతా మీకు సెకండ్ హాఫ్లో కొట్టేస్తారు. ఆ ఎలివేషన్ షార్ట్స్, సీన్స్ అన్నీ మంచిగా పర్ఫెక్ట్ ఉన్నాయి అన్నీ.
Shruti Haasan character పెద్ద ఇంపార్టెంట్ ఇవ్వలేదు అంటున్నారా?
ఇంకా అంత ఇంపార్టెంట్ ఏం కాదు కానీ పెట్టారు అట్లా.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అంత లేదంటున్నారు.
బాగానే ఉంది బ్రో, బాగానే ఉంది.
బీజిఎం ఎలా ఉందండి?
ఓకే, not bad, బాగుంది.
సెకండ్ పార్ట్కి ఏమైనా లీడ్ ఇచ్చారా క్లైమాక్స్లో?
ఇచ్చారు బ్రదర్, ఇచ్చారు. లాస్ట్కి కార్డ్ కూడా పడుతుంది సెకండ్.
బాస్, సినిమా చాలా బాగుంది. Especially Prashanth Neel, I think ఈయన కూడా సేమ్ రాజమౌళి లాగా మహాభారతం ఎక్కువ చూస్తున్నాడు అనుకుంటా. చాలా బాగుంది. చాలా ఒక ప్యూర్ ఒక బ్రదర్స్ మధ్యలో చాలా మహాభారతం రిఫరెన్స్ ఉంది బ్రదర్. అసలు చాలా లాస్ట్ సస్పెన్స్ అయితే it's like unbelievable. ఇంకా Prabhas elevation after 7 years, after 7 years. నేను Mahesh Babu fan, but Prabhas elevation అయితే it's like beyond, ఒక one of the greatest blockbuster for Prabhas history. Prashanth Neel, you are the great man, you are the greatest.
First half కొంచెం స్లో ఉందంటున్నారు.
లేదు లేదు, అలాంటిది ఏం లేదు బ్రదర్, అసలు అలాంటిది ఏం లేదు. కొంచెం మనకేంటంటే elevation step by step, step by step stop అవుతుంటుంది. బట్ ఎట్ the end ఎలా అంటే it like peaks. Prabhas the giant dinosaur అంటే డైనోసార్ లాగా ఉంది. బేసికలీ మహాభారతం, రామాయణం ఇలాంటి సింపుల్ కాన్సెప్ట్ తీసుకొని చేస్తారు. ఇది చాలామందికి తెలుసో లేదో, but I don't want to reveal the secret. చాలా బాగుంది. It's like ఎవరికైతే హిస్టరీ మీద, మన ఇండియన్ కల్చర్ మీద ఎవరికైతే మంచి గ్రిప్ ఉంటుందో వాళ్ళు ఈ మూవీని అయితే చాలా లైక్ చేస్తారు.
ఏ మస్తుందన్న మూవీ, చాలా బాగుంది. ఇది స్టోరీ ఏమున్నదన్న, అయితే ఫ్రెండ్షిప్ బేసిక్గా. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంటర్ కనెక్షన్స్ ఎట్లుంటాయంటే కేజీఎఫ్ లెవెల్ ఉంటుంది స్టోరీ టెలింగ్. మెయిన్ పార్ట్స్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ప్రభాస్ కంబ్యాక్ చాలా బాగుంది మూవీలో. బాడీ కట్అవుట్, అసలు మీరు ఏం చూసినా యాక్షన్ సీన్స్ ఒక్కటి కూడా ఇది అవుట్ ఆఫ్ సింక్ కనిపించదు, మీకు ఆ విజన్లోకి వెళ్ళిపోతారు. చాలా బాగుంది మూవీ, లాస్ట్ వరకు బాగుంటుంది. నెక్స్ట్ పార్ట్ ఇంకా చాలా బాగుంటుంది.
సూపర్ అన్న, మూవీ మాత్రం సూపర్ ఉంది. స్టోరీ ఫ్రెండ్షిప్ బేస్డ్ అన్న. నార్మల్గా వాళ్ళ ఫ్రెండ్ కోసం అంతా చేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్ అడిగిన దానికోసం ఏదైనా చేయగలిగాడు. చాలా ఇంకా ఫస్ట్ హాఫ్, ఫస్ట్ పార్ట్లో ఇంకా చాలా తక్కువ ఉంది అన్న స్టోరీ. సెకండ్ హాఫ్లో ఇంకా చాలా ఉంది. మంచి ట్విస్ట్ ఇచ్చి వదిలేశారు.
అంటే ఆ ప్రామిస్ కోసం తినేం చేస్తున్నాడని.
ఆ ప్రామిస్ కోసం తినేం చేస్తాడు అనేది ఫస్ట్ హాఫ్లో చూపిస్తారు, ఎందుకు రిటర్న్ అవుతాడు దాని మీద. సెకండ్ హాఫ్ మాత్రం his past, అసలు ఏమైంది వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్.
కొంచెం ఫ్రెష్గా ఉందన్న, అంటే మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు, బాగుంది కానీ ఫ్రెష్గా కొంచెం కొత్తగా ఉంది.
బాగుందన్న సినిమా.
పెద్ద క్యారెక్టర్.
బాగుంది బాగుంది. ఏమయ్యా అప్పుడు క్యారెక్టర్ చాలా బాగుంది, ఆయన కూడా యాక్టింగ్గా బాగా చేస్తారు తను. హీరోయిన్ పర్లేదు బాయ్, పెద్ద క్యారెక్టర్ ఏం కానీ లైక్ అంత ఎక్కువ మూవీ టైం అయితే ఏం లేదు, పెద్దగా ఏదో స్క్రీన్ టైం తంది కానీ పర్లేదు, తను కూడా బాగానే ఉంది.
అంటే మరి.
బీజిఎం మరీ కేజీఎఫ్ లెవెల్ ఎక్స్పెక్ట్ చేయకండి, బట్ ఓకే పర్లేదు బాగానే ఉంది.
ఇప్పుడే చూడటం జరిగింది. సలార్ సినిమాకి అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో స్టార్టింగ్లో ఉన్నప్పుడు కూడా చాలా డల్ ఏదో అనిపించింది మాకు. సో ప్రభాస్ గారు అంటే ముందు ఎక్స్పెక్టేషన్ చేసి ఉన్నాం ఈ సినిమాకి, అందుకే అరిచే కుక్క కరవదు అనే సామెతగా ఈ సినిమాని రిలీజ్ చేశారు. మాకు మాత్రం మాకు తెలుసు, నాకు తెలుసు ఎప్పుడో, ఎందుకంటే సైలెంట్గా ఒక ఆడియో ఫంక్షన్ లేకుండా, వీడియో లేకుండా, అన్నీ లేకుండా దాన్ని రివీల్ చేసినప్పుడే ఆ సినిమా గురించి అప్పుడే ఎక్స్పెక్టేషన్ ఉంది, ఎక్కడ తగ్గలేదు. ఈ మోత మోగుద్ది అనమాట. బాక్స్ ఆఫీస్ మాత్రం ఒక్కసారి ఇండియా రేంజ్లో బాక్స్ ఆఫీస్ చెక్ అయిపోద్ది, మామూలు ఇరగ కొట్టేస్తుంది అంతే, ఇంక తిరగలేదు ప్రభాస్కి, తిరగలేదు ఇక నాకు. ఇక ఈ దెబ్బతోటి ప్రభాస్ ఎక్కడ ఉన్నాడో ఫస్ట్ బాహుబలిని మళ్ళీ గుర్తు చేసుకుంటారు. బాహుబలి ప్రభాస్ అంటే బాహుబలి, బాహుబలి అంటే ప్రభాస్. మన తెలుగు జెండా ప్రపంచంలో ఎగరేసినటువంటి మూవీ కాబట్టి సో యాస్టీజ్గా మార్క్ ఉంది. సూపర్ డూపర్ హిట్, బ్లాక్ బస్టర్. ఇంకెన్ని చెప్పుకున్నా బ్లాక్ బస్టర్. సో ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట అందరూ చెప్పాల్సింది. లేదు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటంటే వైలెన్స్ కదా, అంత వైలెన్స్లో ఇన్వర్ట్ చేశాడు కాబట్టి ఫైట్స్కో కాకుండా ఇవినట్టు క్యారెక్టర్లు రివీల్ చేసుకుంటూ వెళ్ళారనమాట. సో క్యారెక్టర్లు రివీల్ చేసుకుంటూ వెళ్ళారు కాబట్టి సో ఓవరాల్గా మాత్రం సినిమా మాత్రం వండర్ఫుల్. ఆ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఏంటంటే జగపతి బాబుకి, జగపతి అంటే వైలెన్స్లో వన్ ఆఫ్ the character, వాళ్ళు ఉన్న ఖతార్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the character కాబట్టి ఫ్రెండ్స్ స్టోరీ, ఫ్రెండ్సే కాదు ఇవి చాలా ఉన్నాయి దాంట్లో. సో ఆ స్టోరీలో చాలా ఉన్నాయి అనమాట. అంటే సలార్ అని పేరులో విధానంలో సలార్ అంటే ఒక రక్షక భటుడు, రక్షక భటుడు ఏ విధంగా రక్షిస్తాడు, ఏ ప్రాంతాలని తీసుకున్నాడు అనేది ఆడ మెయిన్ అంశం. సో వండర్ఫుల్గా ఉంది. కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాడు అంటే దానికి తగ్గట్టుగా ఆయన తీసుకున్నటువంటి అంటే సిల్వర్ గోల్డ్ని ఎక్కువ లైక్ చేస్తాడు ఆయన. సో దానికి సిల్వర్ గోల్డ్కి లైక్ ఉంది. ప్రశాంత్ నీల్ గారు ఎక్కడ దాకా ప్రజల్ని మాత్రం ఉమ్ము చేయలేదు, బాక్స్ ఆఫీస్ మాత్రం షేక్ బ్లాక్ బద్దలైపోద్ది.